Madam, madam, one second. ఆగండి, ఆగండి, ఆగండి. Photo, photo. Madam, one second madam. అక్క.
ఎలా ఉన్నారు అందరూ?
ఆ పక్క ఇది వెనకాల వెనకాల ఆమె.
వెనకాల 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 నాయుడు.
చాలా రోజుల తర్వాత అందరినీ.
Happy birthday madam.
Madam, one second madam. Happy birthday madam.
Thank you, thank you బాబు.
ఫోటో.
బాబు, మిమ్మల్ని అందరినీ చూసి నాకు చాలా ఆనందం అయింది.
తీయండి.
నా సన్ను సమ్రాట్.
Okay okay.
ఆ,
ఇక్కడ నుంచే.
అడిగినా ఉండరా?
అదే.
Madam, photo.
ఏం బాబు?
రండి సార్.
సార్, నీళ్లు ఉన్నాయి కొంచెం ముందుగా.
సార్.
నేను మళ్ళీ కింద లక్ష్మి చూడాలి తల్లి.
శివ.
ఈరోజు జన్మదిన సందర్భంగా నేను స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాను. నేను ప్రతి బర్త్డేకి, నా జన్మదిన సందర్భంగా నేను స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటాను. ఆ స్వామి మన ఆంధ్ర ప్రజలకి, అలాగే ఆంధ్ర ప్రజలకి రాజధాని ఇవ్వాలని, ఆంధ్ర ప్రజలు సుఖంగా ఉండాలని, ఆంధ్ర ప్రజలు రైతులందరూ కూడా సుఖశాంతులతోటి ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆ స్వామి కరుణ వల్ల, ఆ స్వామి ఇచ్చినటువంటి సౌభాగ్యం నాకు ఈరోజు ఆయన దర్శన భాగ్యం నాకు కలిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను ఆయన ఆశీర్వాదం, నేను తెలుగు బిడ్డగా తెలుగువారి ఆశీర్వాదం కోసం నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను కాబట్టి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాబోయే ఎన్నికల్లో మీ ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి? పోటీ చేయబోతున్నారా? ప్రచారాలకే పరిమితం కాబోతున్నారా?
అంటే నేను ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీలో ఉన్నాను, బీజేపీలో ఉన్నాను నేను. అయితే శీర్ష నేతృత్వంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలుసు, అంటే నేను ఆంధ్రుల బిడ్డనని. కాబట్టి నాకైతే ఇక్కడి నుంచి నాకు అవకాశం వస్తే తప్పకుండా నేను ప్రజలకు సేవ చేయాలి అనేది నా మనసు. అలాగే నా జీవితకాలం కూడా నేను ఇక్కడ పనిచేయాలనేది, ప్రజలకి అభివృద్ధిలోకి తీసుకురావాలనేది నా కోరిక. నాకు టికెట్ ఇక్కడ లేకపోతే కనుక ఆ పైన ఉన్నటువంటి శీర్ష నేతాగణ్ వాళ్ళు ఉన్నటువంటి ఆలోచన ఇంతకంటే మంచిదే కావచ్చు. కాబట్టి నేను నా యొక్క జయప్రదగా నేను నిర్ణయం తీసుకోలేను ఇటువంటిది. కాబట్టి వాళ్ళ మీదే వదిలేస్తున్నాను. మోదీ గారు కానీ, అలాగే మనకు ఉన్నటువంటి నడ్డా గారు కానీ, అలాగే హెచ్ఎం కానీ అందరూ కూడా వాళ్ళు నన్ను ఒక కుటుంబంగా చూస్తారు. కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా నా మంచి కోసమే చేస్తారు.
బీజేపీకి సంబంధించి రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినింగ్ ఏమన్నా చేసే అవకాశం ఉందా?
అది నేను నిర్ణయించలేను కదా, అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది.
అంటే మీ వైపు నుంచి ఆ ప్రయత్నం ఏమన్నా జరుగుతుంది? అంటే పోటీ చేయాలన్నట్టు కోరికనే ఉన్న మీ అగ్రనాయకత్వానికి తెలపడం.
నేను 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 యూపీలో ఉన్నా నేను ఆంధ్ర బిడ్డనే, నేను ఇక్కడ ఉన్నా కూడా ఆంధ్ర బిడ్డనే. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేను కోరుకునేది ఏంటంటే, ఎవరైతే రాజధాని తేగలరో, ఎవరైతే ఈ యొక్క ప్రజల యొక్క మనకున్నటువంటి ఆ యువకులకి అలాగే మహిళలకి రక్షణ, వాళ్ళకి ఉద్యోగాలు, వాళ్ళకి జాబ్స్, అలాంటి ఇప్పుడు ఏదైతే వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారో, మోదీ గారైతే మోదీ గారి వేవ్ నడుస్తుంది కాబట్టి is bar 400 పార్ ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క నారాని మనం అందరం తెలిసిందే. ఈసారి మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి గారు కావాలనేది మన కోరిక.
మేడం,
నాకు పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, బాలకృష్ణ గారు అంటే నాకు చాలా ఇష్టం, అలాగే చంద్రబాబు గారు అంటే నాకు ఎంతో గౌరవం, అలాగే మోదీ గారంటే మోదీ గారి పార్టీలోనే నేను ఉన్నాను, బీజేపీలోనే ఉన్నాను నేను. సో నాకు ఉన్నటువంటి ఈ యొక్క అనుబంధం ఇది ఎనలేనిది. మళ్ళీ మళ్ళీ వచ్చే జన్మకు కూడా ఆ స్వామి నన్ను ఆడబిడ్డగానే పుట్టించాలి.
అంటే మీ మిత్రపక్ష నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, బాలకృష్ణ కావచ్చు బరిలో ఉన్నారు. వాళ్ళ తరపునే ఉన్న మీరు ప్రచారం చేసే అవకాశాలు ఉంటాయి.
వాళ్ళు పిలిస్తే తప్పకుండా వస్తాను నేను. అంటే వాళ్ళు ఇప్పుడు నేను పిలవని పేరెంటానికి రాలేను. సో నన్ను వేరే వేరే స్టేట్స్ కూడా పంపుతున్నారు. సో ఇక్కడికి నన్ను కనుక డెఫినెట్గా నన్ను స్టార్ ప్రచారకగా నన్ను ఇక్కడ పిలిస్తే తప్పకుండా నేను ముగ్గురికి కూడా నేను సేవ చేయడానికి రెడీగా ఉన్నా.
రాజధానికి సంబంధించి కేంద్ర నాయకత్వం అంటే మీరే అధికారంలో ఉన్నారు, వాళ్ళ నుంచి ఒక స్పష్టత ఏమన్నా ఇప్పించే అవకాశం ఉంటుందా ఈసారి ఎన్నికల సమయంలో?
చూడండి, అంటే ఒకసారి ఇప్పుడు ఎన్నికల సమయం, దీంట్లో వాగ్దానాలు చేయడానికి ఒక్క జయప్రద చాలదు.
అండ్ పూర్తి కోరిక ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కావాల్సింది ఒక రాజధాని. మన రాష్ట్రానికి రాజధాని లేదు, మన రాష్ట్రానికి స్టేటస్ లేదు. అది కావాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం ప్రయత్నం చేద్దాం. ముందు మన ప్రజలు వాళ్ళు ధైర్యంగా మాకు ఇది కావాలి అని ముందుకొచ్చి ఏ ప్రభుత్వం అయితే మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలదో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.